బాగా ఆలోచించే లోపలికి వచ్చారుగా.
నిన్ను చంపడానికి చాలా మంది కాచుకూర్చున్నారు. ఆ అవకాశం మాకే వచ్చింది.
నన్ను చంపడానికి అవకాశం మాత్రమే సరిపోతుంది అనుకుంటే అవి చాలామందికి వచ్చాయి, పోయాయి. ఈ బ్రహ్మ మాత్రం అలాగే ఉన్నాడు.
ఈసారి అలా కాదులే. నిన్నొక్కడిని చంపితే మా 15 మందికి లైఫ్ సెటిల్మెంట్, సింగిల్ పేమెంట్. వదులుకుంటామా?
నా ప్రాణం ఖరీదెంతో నువ్వే చెప్పావుగా, నేను మాత్రం వదులుకుంటానా? ఏంటి ఆట మొదలెడదామా?
సార్, ఆ కార్పెట్ సెక్షన్లో గొడవ జరుగుతుంది సార్. బ్రహ్మని.
నువ్వు పని చేయి, షట్టర్ బయట నుంచి లాక్ చేసి అంబులెన్స్ తెప్పించు.
సార్.
అన్న వదిలేండి అన్న.
ఓ, నిన్ను పంపిన వాడికి చెప్పు, నేను రాజకీయం నుంచి దూరంగా ఉన్నాను, కానీ నా నుంచి రాజకీయం దూరం కాలేదు.
అక్కడ బాబు అంతలా ఏడుస్తుంటే చూస్తూ కూర్చున్నావంటే?
శిక్షయ్యా, నేను చేసిన తప్పుకి శిక్ష.
ఏంటే వాగుతున్నావు?
సత్య అని పేరు పెట్టాడయ్యా. నేను అబద్ధం చెప్పిన దగ్గర నుంచి నా దగ్గర పాలు కూడా తాగట్లేదు. ఇంతకంటే ఓ తల్లికి శిక్ష ఏంటంటదయ్యా?
పాలు తాగకపోతే డబ్బా పాలు పట్టు.
నేను ఇంత మొత్తుకున్నా నీకు అర్థం కావట్లేదా? నేను అబద్ధం మొత్తం బతకలేను. ఆ టీవీ వాళ్ళతో నిజం చెప్తే తప్ప నాకు మనశ్శాంతి ఉండదు. నన్ను తీసుకెళ్తావా లేదా?
చెప్పు కోటి.
జయన్న, రేణుక ఉంది కదా, అదే ఆశ్రమం పిల్ల. బ్రహ్మానికి ద్రోహం చేశాను, నిజం చెప్పేస్తానని తెగ న్యూసెన్స్ చేస్తుంది. ఆ పాస్పోర్ట్లు అమౌంట్ పంపిస్తే దేశం దాటించేస్తాను.
దేశం కాదు, లోకం దాటిచ్చే.
అన్నా, నేను చెప్పేది
ఏ కోటి, ఆల్రెడీ టెన్షన్లో ఉన్నాను, ఇరిటేట్ చేయకు. లేపే ఇద్దరిని.
అంత దాకా రానివ్వనన్నా, వస్తే నేను చూసుకుంటా.
ఆ బ్రహ్మ మీద కోపం వాడి మీద చూపిస్తావేంటి? ఇప్పటిదాకా నా పాలిటిక్సే చూసావు, ఇప్పుడు నా పాలిటిక్స్ కూడా చూడు.
కొంచెం షుగర్ వేయచ్చు కదా?
ఆల్రెడీ ఉంది సార్.
ఎక్కడా?
మీ ఒంట్లో.
ఏమై నాయుడు, ఊరందరికీ నీ కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం, నీకు మాత్రం ఊరికి దూరంగా ప్రకృతి వైద్యం. న్యాయమేనా ఇది?
ఎంత దూరమైనా వచ్చావుగా, నువ్వు అడిగిన హెల్ప్ నేను చేయలేను. ఈ టైం కోసం నేను ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను తెలుసా? ఏ వర్మ, పీకేఆర్ చనిపోయిన రోజు నా కొల్లుకి వచ్చాడు. నాయుడు నెక్స్ట్ CM నువ్వే అని చెప్పాడు. అన్నట్టు జరుగుతుంది చూడు. బ్రహ్మ జైల్లో, జై టెన్షన్లో, నువ్వు నా కళ్ళ దగ్గర వదలకుంటానా?
జై ఓడిపోతే జేజేపీ పడిపోయి నీది పై చేయి అవుతుంది అనుకుంటున్నావేమో, కానీ అప్పుడు ఎంటర్ అవుతాడు ఆ బ్రహ్మ. ఆ బ్రహ్మ మామూలుడు కాదయ్యా నాయుడు. జేజేపీ జై చేతిలో ఉంటే ఆ పార్టీ పగ్గాలు ఎప్పుడైనా మన చేతిలోకి తీసుకోవచ్చు. అదే బ్రహ్మ చేతిలోకి వెళ్ళిందా, నువ్వు అన్నావా ఇందాక కల, నాయుడు నెక్స్ట్ CM నువ్వే అని, అది కనడానికి కూడా నిద్ర పట్టదయ్యా.
ఇప్పుడు ఏం చేయమంటావు?
అపోజిషన్ ఇమేజ్ డ్యామేజ్ అవ్వకుండా నేను చూసుకుంటాను. నీ అలయన్స్లో ఉన్న 27 మంది ఎమ్మెల్యేలని ఇటు పంపించే. నీకెంత కావాలో చెప్పు, నేను అరేంజ్ చేస్తాను. మన దగ్గరున్న 100 మంది జారిపోకుండా ఉండాలన్నా, ఆ 27 మందిని తెచ్చుకోవాలన్నా డబ్బుల మూటలు చాలా కావాలి. ఆ 127లో ఒక్కడ తగ్గినా మన గవర్నమెంట్ని ఫామ్ చేయలేం.
చెప్పు జై.
అపోజిషన్లోని కొన్ని కుక్కల్ని మన పార్టీలో కట్టేయాలి. Once that's done, we're through. అంతా నీ చేతిలోనే ఉంది.
ఆల్రెడీ టింబర్ ఫ్యాక్టరీ విషయంలో లూకాస్ కోపంగా ఉన్నాడు.
అబ్దుల్, లాస్ట్ టైం మనకు అడ్డొచ్చిన వాడు ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఇక్కడ మనల్ని అడిగేవాడు అడ్డుకునేవాడు ఎవడు లేడు. రైట్, నేను CM అయిన తర్వాత డ్రగ్స్ నా స్టేట్లో పెట్టుకోవచ్చు అని చెప్పే కదా. You need not wait. మనీతో పాటు డ్రగ్స్ పంపించి ఇమీడియట్గా బిజినెస్ స్టార్ట్ చేసుకోండి.
ఓకే జై, నీకోసం నేను లూకాస్తో మాట్లాడి ఒప్పిస్తాను.
రైట్.
బాయ్ మసూమ్.
జాబ్ డన్ అన్నా గారు.
శుక్రియా.
కంటైనర్ బ్లాస్ట్ చేశారా? ఎవరు? ఎలా? ఏం మాట్లాడుతున్నావు జై? మనం చెప్పిన టైంకి డబ్బులు ఇవ్వకపోతే అపోజిషన్ మద్దతు దక్కదు మనకి. బ్లాస్ట్. ఇప్పటికే 2 సార్లు రిక్వెస్ట్ చేసి గవర్నర్ మీటింగ్ని వాయిదా వేస్తూ వస్తున్నాను. ఏం చెప్పమంటావు గవర్నర్కి? ఇలా అయితే నువ్వు CM అవడం చాలా కష్టం జై.
ఆ డబ్బు నాతే రాకుండా ఎవడు ఆపుతున్నాడో ఆలోచించు మానేసి CM అవుతా.
సరే సరే, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? వదిలే. తప్పుల మీద తప్పులు జరుగుతున్నాయి బ్రహ్మ. అసలు నీకు ఇంత అన్యాయం జరిగినా అండగా ఉండాల్సిన పార్టీ నీకు ద్రోహం చేసింది. ఎంత దారుణం. ఈ తప్పులన్నీ జరగడానికి కారణం అజయ్. పీకేఆర్ గారి లోటు కనిపించకుండా పార్టీని ముందుకు తీసుకెళ్దామని వాడితో చేరాను. అసలు జరిగిన దానికి నేను క్షమాపణ ఎలా అడగాలా నేను ఆలోచిస్తుంటే నేను చంపడానికి వాడు మనుషుల్ని పంపిస్తాడా? చచ్చ, ఎంత దారుణం, ఎంత దిగజారుడుతాను. నేను తప్పు చేశాను బ్రహ్మ, నువ్వు నన్ను క్షమించాలి, తప్పదు.
ఇందుకోసమే వచ్చావా?
ఇక అసలు విషయానికి వస్తే, మన పార్టీ బాగుండాలంటే రెండే దారులు. ఒకటి నువ్వు CM అవ్వాలి, లేదా నువ్వు నన్ను సీఎంని చెయ్యాలి.
ఇందుకోసమే వచ్చావా?
కాదు బ్రహ్మ, ఇప్పుడు నేనైతే పేరుకే CM, వెనక నుండి బ్రహ్మే అంతా నడిపిస్తున్నాడు అంటారు. ఆ పేరు నాకెందుకు? పదవి నీకు అవసరం లేకపోయినా ఆ పదవికి నువ్వు అవసరం. కర్త కర్మ క్రియ అంతా నువ్వే. అదే చెప్తామని వచ్చా.
ఇందుకోసమే వచ్చావా?
సరే బ్రహ్మ, ఒప్పుకుంటున్నాను. ఇదంతా చేస్తున్నది, ఇక్కడికి వచ్చింది నా స్వార్థం కోసమే. నా స్వార్థం కోసమే వచ్చాను, సరేనా? మన పీకేఆర్ గారితో ఉండి ఉండి గెలుపుకి అలవాటు పడి పదవే ఒక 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 వ్యసనంగా మారిపోయింది నాకు. దాంట్లో తప్పే ఉంది. ఇప్పుడు చెరువులోని చేపలు ఆకలి కోసం నాచుని తింటాయంట. ఏదైతే ఆ మురికి క్లీన్ అవుతుందిగా, ఆ చేప నేననుకో నా ఆకలి కోసం తిన్నా మన జనజాగృతి పార్టీ ప్రక్షాళన అవుతుంది కదా. అసలు కళ్ళు చూసి నిజం చెప్పకుండా ఉండలేకపోతున్నాను బ్రహ్మ. నువ్వు CM అవుతానా నువ్వు అను, 100 మంది MLAలని ఎలా ఆడించాలో నేను చెప్తాను నీకు. నువ్వు జస్ట్ ఒక ఊ అను బ్రహ్మ, ఊ. అమ్మాయ్యా, ఈ ఒక్క ఊ చాలు నాకు. ఇందుకోసమే వచ్చావా, ఇందుకోసమే వచ్చావా అని అడిగి అడిగి అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చానా అని గుర్తు చేసావు నాకు. ఇక నేను చూసుకుంటా, మాటల్లో కాదు చేతల్లో చూపిస్తా.